కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి వడిలో పసి బిడ్డవలే. కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి వడిలో పసి బిడ్డవలే. అయ్యా నీ కృపతో నన్ను మార్చుము, యేసయ్యా నీ పోలికగా నన్ను దిద్దుము. కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి వడిలో పసి బిడ్డవలే. కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి వడిలో పసి బిడ్డవలే. నాలోని స్వయమును నలుగా గొట్టుము, నాలోని వంకరలు చక్కగా చేయుము. నాలోని స్వయమును నలుగా గొట్టుము, నాలోని వంకరలు చక్కగా చేయుము. నీ పోలిక వచ్చే వరకు నా చేయి విడువకు, నీ పోలిక వచ్చే వరకు నా చేయి విడువకు. సారే పైనుండి తీసివేయకు, సారే పైనుండి తీసివేయకు. కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి వడిలో పసి బిడ్డవలే. కుమ్మరి చేతిలో మంటివలే, తల్లి వడిలో పసి బిడ్డవలే. అయ్యా నీ కృపతో నన్ను మార్చుము, యేసయ్యా నీ పోలికగా నన్ను దిద్దుము.
హాయ్.
ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాం. దేవుని వాక్యం చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వాక్యం చదువుతూ ఉన్నాను. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించును గాక. అందరూ ఆమేన్ చెప్తాం. ఆమేన్. ప్రియులారా, మరి మనం కుటుంబాలను గురించి నేర్చుకుంటూ ఉన్నాం. కుటుంబం అనేది విలువైనదని, కుటుంబ వ్యవస్థను దేవుడే ఏర్పాటు చేశాడని, కుటుంబము ఒక అద్భుతమైనది, అందమైనది, ఆహ్లాదకరమైనదని, మరి ఆత్మీయతను పంచిపెట్టే కేంద్రమే కుటుంబమని, ఆత్మీయతకు నిలయమైనదే కుటుంబమని మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది, పరిశుద్ధ గ్రంథంలో తెలుసుకుంటూ ఉన్నాం. నేడు కుటుంబాలు దేవుని ఆశీర్వాదానికి బదులుగా మరి శాపానికి, దేవుని యొక్క కోపానికి గురవుతూ ఉన్నాయి. కారణం ఏమిటి? కుటుంబాలు ఎలా ఉండాలని దేవుడు ఉద్దేశించాడు? కుటుంబాలు సమాధానకరమైనవిగా మరి సంతోషకరమైనవిగా ఉండాలని ప్రభు ఉద్దేశించాడు. మరి ఎందుకని నేటి కుటుంబాలు సమాధానమునకు, మరి ఆనందానికి, ఆనందమునకు, ప్రభు యొక్క ఆశీర్వాదానికి దూరంగా ఉంటున్నాయంటే కుటుంబాలు దేవుని యొద్దకు రాలేకపోతా ఉన్నారు. దేవుని యొద్దకు రావటం ద్వారా, ప్రభు చెంతకు రావటం ద్వారా ప్రభు మన కుటుంబాలకు, మన పిల్లలకి ఆయన నెమ్మదినిస్తాడని, క్షేమమును కలుగజేస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో ప్రధానంగా రెండు కుటుంబాలు చూస్తూ ఉన్నాం. ఒకటి సౌలు కుటుంబము, మరి ఒకటి దావీదు కుటుంబము. సౌలు ఇశ్రాయేలు ఉమ్మడి రాజ్యానికి మొట్టమొదటి రాజుగా నలభై ఏండ్లు పరిపాలించాడు. దావీదు కూడా ఇశ్రాయేలు ఉమ్మడి రాజ్యానికి నలభై ఏండ్లు రాజుగా పరిపాలించాడు. వీళ్ళిద్దరూ కూడా సామాన్యమైన స్థితిలో నుండి పైకొచ్చిన వాళ్ళు. సౌలైతే గాడిదలు కాసేవాడు. గాడిదలు కాసే సౌలును పిలిచి దేవుడు ఇశ్రాయేలు ఉమ్మడి రాజ్యానికి రాజుగా చేశాడు.
దావీదేమో గొర్రెలు కాసేవాడు. గొర్రెలు కాసే దావీదుని పిలిచి ఇశ్రాయేలు ఉమ్మడి రాజ్యానికి రాజుగా చేసి నలభై ఏండ్లు పాలించడానికి దావీదుకు సహాయం చేశాడు. వీరిద్దరివి కూడా సామాన్యమైన జీవితాలు. వీరిద్దరూ కూడా దేవుని చేత పిలువబడిన వారు. సౌలు మరియు దావీదు కూడా దేవుని చేత అభిషేకం పొందినవారు. సౌలు మరియు దావీదు కూడా ఇశ్రాయేలు ఉమ్మడి రాజ్యాన్ని చెరు నలభై ఏండ్లు పాలించారు, రాజులుగా ఉన్నారు వారు. అయితే ఈ రెండు కుటుంబాల మధ్య బహుకాలము యుద్ధము జరిగినట్లుగా ఇక్కడ రాయబడి ఉంది. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరగగా, బహుకాలము పోట్లాటలు జరిగినాయంట. అల్లర్లు, గొడవలు, పోట్లాటలు, వెరసి యుద్ధాలు సంభవించినట్లుగా చూస్తా ఉన్నాం. పోట్లాట ఏదైనా కానీ అది భార్యాభర్తల మధ్య పోట్లాట అయి ఉండవచ్చు, అన్నదమ్ముల మధ్య గొడవ అయి ఉండొచ్చు, తోడి కోడళ్ళ మధ్య గొడవ అయి ఉండొచ్చు, లేదంటే సహోదరుల మధ్య గొడవలు అయి ఉండొచ్చు, సంఘములో గొడవలు అయి ఉండొచ్చు, సమాజంలో గొడవలు అయి ఉండొచ్చు. గొడవ ఏదైనా కానీ, పోట్లాట ఏదైనా కానీ, ఆ పోట్లాటలో, ఆ గొడవ, ఆ యుద్ధములో ఎంతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగక తప్పదనమాట. ఉదాహరణకి ఒక రెండు కుటుంబాల మధ్య చాలా కాలంగా వర్గపోరు సాగుతూ ఉందనుకోండి, ఆ రెండు కుటుంబాలకు నెమ్మది ఉండదు, ఆ రెండు కుటుంబాలకు సమాధానం ఉండదు. ఆ రెండు కుటుంబముల యొక్క ఆలోచనలు కలుషితమైపోతాయి, వారి యొక్క తలంపులు పాడైపోతాయి. ఎప్పుడు కూడా ప్రత్యర్థిని ఎలా దెబ్బతీయాలి, ప్రత్యర్థిని ఎలా ప్రత్యర్థి మీద ఎలా దాడి చేయాలి, ప్రత్యర్థి మీద పైచేయి ఎలా సాధించాలి, ప్రత్యర్థిని ఎలా మట్టు పెట్టాలి అనే ఆలోచనల చేతే వారి హృదయం నింపబడుతుంది. అంటే గొడవ మొట్టమొదటిగా మానవుని యొక్క ఆలోచనలను కలుషితం చేస్తుంది. తగాద ఏదైనా కానీ, అన్నదమ్ముల మధ్య తగాదైనా, భార్యాభర్తల మధ్య పోట్లాటైనా, ఇరు కుటుంబాల మధ్య పోట్లాటైనా, ఇరు దేశాల మధ్య పోట్లాటైనా, మొట్టమొదటిగా వారి యొక్క ఆలోచనలను కలుషితం చేస్తుంది. బాబు, అమ్మ, ఎవరితోనైనా గొడవల్లో ఉన్నావా? అయ్యా బాబు, అమ్మ బాబు, మీ భార్యాభర్తల మధ్య గొడవలతో ఉన్నారా? మీ ఆలోచనలు కలుషితం అవ్వకుండా చూసుకోండి. ఆ గొడవల్లో నుండి బయటికి రండి. మీ తలంపులు పాడవుతే పాడవకుండా చూసుకోండి. మీ తలంపులు పాడవుతాయి, మీ ఆలోచనలు కలుషితమైపోతాయి గొడవల వలన. రెండవదిగా గొడవల వల్ల, తగాదల వల్ల మనిషి యొక్క సమయం, మనిషి తన సమయాన్ని పాడు చేసుకుంటాడు. మనిషి తన సమయాన్ని ఆగం చేసుకుంటాడు. తన సమయాన్ని ఎప్పుడూ కూడా ఎలాగున దాడి చేయాలి, ఎలాగున ప్రత్యర్థిని మట్టు పెట్టాలి, ప్రత్యర్థి మీద ఎలా పైచేయి సాధించాలి అనే దాని కొరకే తన సమయాన్ని కేటాయిస్తాడు తప్ప, నేను నా కుటుంబాన్ని బాగు చేసుకోవాలి, నా పట్టణాన్ని, నా దేశాన్ని బాగు చేసుకోవాలి అనే దాని మీద తన సమయాన్ని పెట్టుబడి పెట్టలేడు. అంటే గొడవలు నీ సమయాన్ని పాడు చేస్తాయి. తగాదా, అల్లర్లు, యుద్ధాలు ఏవైనా కానీ నీ సమయాన్ని కూడా పాడు చేస్తాయి. మూడవదిగా గొడవలు ఏవో నీ ఆస్తిని పాడు చేస్తాయి. తగాదలు నీ ఆస్తిని ఆగం చేస్తాయి. ఈ గొడవల వల్లనే కదా కేసులు పెట్టుకోవటం, లాయర్లను పెట్టుకోవటం, ఆ లాయర్కి అంత కట్టి, ఈ లాయర్కి ఎంత కట్టి, పోలీస్ స్టేషన్లో అంత కట్టి, పోలీసులకి ఎంత కట్టి, గ్రామంలో పెద్దలకు మరి ఆ డబ్బులు ఇచ్చి, అవి ఇచ్చి, ఇవి ఇచ్చి <clears throat> డబ్బులు ఆగం చేసుకోవటం. అంటే ఒక గొడవ ఏదైనా కానీ అది భార్యాభర్తల మధ్య గొడవైనా, తోడికోడళ్ళ మధ్య గొడవైనా, అన్నలదమ్ముల మధ్య గొడవైనా, పొలం గట్ల దగ్గర వివాదాస్పదమైన గొడవైనా, ఇంటి సరిహద్దుల దగ్గర గొడవైనా, ఏదైనా కానీ ఒక గొడవ ఏం చేస్తుందంటే మొట్టమొదటిగా నీ ఆలోచనలను కలుషితం చేస్తుంది. గొడవ రెండవదిగా నీ సమయాన్ని పాడు చేస్తుంది. గొడవ మూడవదిగా నీ ఆస్తిని పాడు చేస్తుంది. కాబట్టి బాబు, మీరు గొడవల్లో నుండి బయటికి రండి, ప్రశాంతంగా జీవించండి, ప్రభువుకు అప్పగించుకోండి. మీకు ఎవరైనా అన్యాయం చేశారా? మీకు రావాల్సినవి రాకుండా అడ్డుకుంటున్నారా? మీకు అపకారం తలపెడుతూ ఉన్నారా? మీరు ప్రభువుకు అప్పచెప్పుకోండి. పగ తీర్చుకునే పని మీరు చేయబాకండి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం చెప్తుంది. అక్కడ పౌలు గారి ద్వారా ప్రభు ఏం చెబుతున్నాడంటే, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇస్తునని ప్రభువు చెప్పుచున్నాడు. మీకు మీరే పగ తీర్చుకోవద్దు. పగ తీర్చుకునే పని ప్రభువుకు అప్పచెప్పండి. రైట్. సౌలు కుటుంబం క్షీణించిపోయింది, దావీదు కుటుంబం వర్ధిల్లింది. సౌలు కుటుంబం నానాటికి కొనరిల్లిపోయింది, దావీదు కుటుంబం ప్రబలినట్లుగా, దావీదు కుటుంబం చిగురించినట్లుగా, దావీదు కుటుంబం వర్ధిల్లినట్లుగా మనం చూస్తా ఉన్నాం. దావీదు కుటుంబము వర్ధిల్లటానికి కారణం ఏమిటి? చాలా కారణాలు ఉన్నాయి. రెండు కారణాలు గుర్తు చేస్తాను. దావీదు కుటుంబం వర్ధిల్లటానికి మొట్టమొదటి కారణం ఏమిటంటే, దావీదు తన జీవితంలో తన యొక్క పొరపాటును సరిచేసుకున్నాడు, తన తప్పును సరిదిద్దుకున్నాడు. ఆయన తప్పు చేశాడు, ఆయన పాపం చేశాడు, అవిధేయుడయ్యాడు, తిరుగుబాటుదారుడయ్యాడు. అలాంటి సందర్భంలో దేవుడు తన సేవకుడైనటువంటి నాతానును పంపించి ఆ సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వాక్యములో నాతాను దావీదును చూచి, ఆ మనుషుడవు నీవే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలు మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి సౌలు చేతిలో నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి అని నాతాను ద్వారా చెప్తూ ఉన్నాడు దేవుడు. ఏమనంటే, నీవు తప్పు చేశావు, నీవు అవిధేయుడు అయ్యావు, నీవు తిరుగుబాటుదారుడు అయ్యావు అని నాతాను ద్వారా దావీదుతో చెప్పినప్పుడు దావీదు అంటూ ఉన్నాడు పన్నెండవ అధ్యాయం రెండు సమూయేలు పదమూడవ వాక్యములో, నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. దావీదు ఒప్పుకుంటున్నాడు, నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, రాజయ్యుండి, అధికారి అయ్యుండి, హోదా కలిగిన వాడయ్యుండి తన తప్పును తాను ఒప్పుకుంటానికి ఆయన సిగ్గుపడల, తన పాపమును తాను ఒప్పుకుంటానికి ఆయన భయపడల. ఈనాడు పాపం చేసేటప్పుడు భయం ఉండదు, పాపం చేసేటప్పుడు సిగ్గుండదు. చేసిన పాపం ఒప్పుకోవాలంటే మనుషులకు వల్లమాలిన సిగ్గు, చేసిన పాపం ఒప్పుకోవాలంటే మనుషులకు వల్లమాలినటువంటి భయము. దావీదు తన పాపము విషయమై ఎంతగానో పశ్చాత్తాపం చెందాడు. యాభై ఒకటో కీర్తనలో చెప్తూ ఉన్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది అని తన పాపముల విషయమై ఆయన పశ్చాత్తాపం చెందుచూ ఉన్నట్లుగా, ఏడుస్తూ ఉన్నట్లుగా ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. దావీదు యొక్క విజయానికి, దావీదు యొక్క సంక్షేమానికి, దావీదు కుటుంబం వర్ధిల్లటానికి, దావీదు కుటుంబం ప్రబలటానికి కారణం ఏమిటంటే ఆయన తన పాపమును సరిదిద్దుకున్నాడు. అమ్మా బాబు, నీ తప్పు నీకు చెప్పినప్పుడు సరిదిద్దుకునే మనసుందా? నీ భార్య వచ్చి ఏమండి మీరు అలా చేయకూడదు, అలా చేయటం పొరపాటు కదా అని నీ భార్య చెప్తే సరి చేసుకునే హృదయం ఉందా? నీ బిడ్డలు వచ్చి డాడీ అలా చేయకూడదు కదా మీరు మమ్మీ అలా మాట్లాడదు అలా మాట్లాడకూడదు కదా మీరు అని నీ పిల్లలు నీకు చెప్పగలిగినప్పుడు సరి చేసుకునే హృదయం నీకుందా? అలాగే నీకంటే చిన్నవాళ్ళు, సామాన్యమైన వాళ్ళు, సాధారణ ప్రజలు వచ్చి నీ తప్పు నీకు చెప్పినప్పుడు సరి చేసుకునే మనసు నీకుందా? నువ్వెవడో నాకు చెప్పడానికి అంటున్నావా? దావీదు కుటుంబం వర్ధిల్లటానికి కారణం ఏమిటంటే ఆయన తన పొరపాటు తాను సరి చేసుకున్నాడు. రండి, రెండవ కారణం కూడా జ్ఞాపకం చేస్తాను. దావీదు కుటుంబం వర్ధిల్లటానికి మరి యొక్క కారణం ఏమిటంటే దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మూడవ వాక్యం చదువుతున్నాం. మరియు నా దేవుని మందిరము మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించి ఉంచిన వస్తువులు గాక నా సొంతమైన బంగారమును వెండిని నా దేవుని మందిరము ఆ నా నా దేవుని మందిరము నిమిత్తం నేను ఇచ్చెదను. స్తోత్రం చెప్పండి. దావీదు కుటుంబం వర్ధిల్లటానికి మూలం ఏమిటంటే దావీదు దేవుని మందిరమును ప్రేమించాడు. అమ్మా బాబు వినండి, దేవుని మందిరమును ప్రేమించాడు. సౌలు తాను పరిపాలించిన నలభై ఏండ్ల పరిపాలనా కాలంలో దేవుని మందసమును గురించి కానీ దేవుని మందిరమును గురించి కానీ ఆయన అసలు ఆలోచించిన వాడు కాదు. ఆలోచించినటువంటి ఆ మరి ఆ మనసు ఆయనకు లేదు. దేవుని మందిరమును గురించి ఆలోచించిన వాడే కాదు ఆ సౌలు. అయితే దావీదు ఎప్పుడైతే రాజ్యానికి వచ్చాడో, దావీదు ఎప్పుడైతే పట్టాభిషేకం పొందాడో, దావీదు ఎప్పుడైతే సింహాసనం ఎక్కాడో, అప్పుడు ఆయన దేవుని మందసమును తీసుకొని రావటానికి పూనుకున్నాడు. దేవుని మందసము పట్ల ఆయన గౌరవ భావాన్ని వ్యక్తం చేశాడు. దేవుని మందసమును ఆయన ప్రేమించాడు. ఇంకా అంత మాత్రమే కాదు, ఆ దేవుని మందసము కొరకు ఆయన ఒక మందిరము కడటానికి పూనుకున్నాడు. సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వాక్యం. యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగు చేసిన తర్వాత రాజు అనగా దావీదు తన నగరియందు కాపురముండి నాతానను ప్రవక్తను పిలువనంపి, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరయందు వాసము చేయుచుండగా దేవుని మందిరము డేరాలో అమ్మ నిలిచియున్నదనగా. అంటే దేవుని మందిరము కొరకు ఆయన ఆశపడ్డాడు. నేను నా పరిపాలనా కాలంలో ఒక మందిరము నిర్మించాలి దేవుని కొరకు, ఆ మహాదేవుని కొరకు, యెహోవా దేవుని కొరకు నేను ఒక ఆలయమును నా వంతుగా నేను చేయగలగాలి అంటే ఆయన మందిరమును ప్రేమించాడు. అమ్మా బాబు, మందిరమును ప్రేమించే హృదయము నీకుందా?
మందిరానికి వెళుతూ ఉన్నావా? మందిరము పట్ల, చర్చి పట్ల గౌరవ భావాన్ని కలిగి ఉన్నావా? అమ్మా బాబు, మీ ప్రాంతంలో మందిరం ఉందా? చర్చిలో పరిచర్య చేస్తా ఉన్నావా? సమయానికి వెళుతూ ఉన్నావా నీ జీవితంలో మందిరానికి, చర్చికి? మందిరమును ప్రేమించాడు దావీదు. మందిరము నిమిత్తము నేను మేలు చేసేదను అని దేవుడు తన వాక్యంలో చెప్పాడు. రండి, మందిరం మనకి ఏం చేస్తుంది? పరిశుద్ధ వాక్యములో నుండి ఇలాగ చదువుతూ ఉన్నాను. నూట ఇరవై రెండవ కీర్తన తొమ్మిదవ చరణం, మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. అంటే మందిరమును బట్టి ప్రభువు మనకి మేలు చేస్తాడని ప్రభు వాక్యములో మనం చదువుకుంటూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే తొంభై రెండవ కీర్తన పదమూడవ చరణం చెప్తూ ఉంది, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. మందిరము నిమిత్తం ప్రభు మనకు మేలు చేస్తాడు, మందిరములో మనము వర్ధిల్లుతాము అని వాక్యం చెప్తుంది. ఇంకా దేవుని వాక్యములో ఉంది ప్రియమైన వారులారా, ఇలాగున చదువుదాం. పరిశుద్ధ వాక్యములో నుండి ఎనభై నాలుగవ కీర్తన నాలుగవ చరణం చదువుతూ ఉన్నాను. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. అంటే మందిరము నిమిత్తము ప్రభు మనకి మేలు చేస్తాడు, మందిరములో ఉన్నవారు వర్ధిల్లుతారు, మందిరములో నివసించేవారు ధన్యులు అని వాక్యం చెప్తుంది. అలాగే మందిరానికి వచ్చేవారు, చర్చికి వచ్చేవారు బాగుపడతారని, స్వస్థపరచబడతారని, ఆరోగ్యవంతులవుతారని ప్రభు వాక్యములో మనము తెలుసుకుంటూ ఉన్నాం, చదువుకుంటూ ఉన్నాం. రండి, నేను మీకు ఆ వచనాన్ని కూడా జ్ఞాపకం చేయాలని ఆశిస్తూ ఉన్నాను. అపోస్తలుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఒక అద్భుతమైన సంఘటన ఇక్కడ రాయబడి ఉంది. ఈ మందిరము దగ్గర, ఈ దేవాలయము దగ్గర పుట్టింది మొదలుకొని కుంటివాడుగా ఉన్న ఒక మనుషుడు ఉన్నాడు. పేతురు యోహానుల ద్వారా మనిషి బాగుపడినట్లుగా, స్వస్థపరచబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంటే దేవుని మందిరములో అమ్మా బాబు నీవు స్వస్థపరచబడతావు, దేవుని మందిరములో నీవు ఆరోగ్యవంతుడు అవుతావు, దేవుని మందిరములో నీవు రక్షణ పొందుతావు, దేవుని మందిరములో నీవు మారు మనసు పొందుతావు, దేవుని మందిరములో నీవు ఆదరించబడతావు, దేవుని మందిరములో నీవు ప్రోత్సహించబడతావు, దేవుని మందిరములో నీ యొక్క అక్కరలు తీర్చబడతాయి, దేవుని మందిరములో నీవు మనసారా, హృదయమారా, నోరారా నీవు ప్రార్థన చేసుకుంటానికి, నీ కష్ట సుఖాలు ప్రభువుతో చెప్పుకుంటానికి మందిరము నీకెంతో, చర్చి నీకెంతో ఉపయోగపడుతుంది. అటువంటి మందిరమును ప్రేమించాడు దావీదు. ఏంటి ఏం చదువుకున్నాం?
దినవృత్తాంతము మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మూడవ వాక్యం. మరియు నా దేవుని మందిరము మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత. మందిరం అంటే ఇష్టం అన్నమాట. మందిరమును ప్రేమిస్తూ ఉన్నావా బాబు? మక్కువ చేత నేను ఆ ప్రతిష్ఠితమైన మందిరము నిమిత్తము సంపాదించి ఉంచిన వస్తువులు గాక నా సొంతమైన బంగారమును వెండిని నా దేవుని మందిరము నిమిత్తము నేను ఇచ్చెదను. ఆ రీతిగా మందిరమునకు కావలసిన పనిముట్లన్నిటినీ దావీదు సమకూర్చాడు. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా దేవుడు మహామందిరాన్ని, దేవాలయాన్ని నిర్మించుకున్నాడు. దేవుని ప్రజలారా, దావీదు కుటుంబం వర్ధిల్లటానికి కారణం ఏమిటంటే, ఒకటి ఆ ఆయన మరి తన తప్పును తాను సరి చేసుకున్నాడు. రెండవదిగా దేవుని మందిరమును ఆయన ప్రేమించాడు. అమ్మా బాబు, దేవుని మందిరమును ప్రేమించండి. మీ పొరపాట్లు మీకు అర్థమైనప్పుడు సిగ్గుపడకుండా, బిడియపడకుండా సరి చేసుకోండి. ప్రభు మీ కుటుంబాలను వర్ధిల్ల చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రాలు నాయన. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరిగినప్పుడు సౌలు కుటుంబము నానాటికి నీరసిల్లింది. దావీదు కుటుంబము దినదినము ప్రవర్ధమానము చెందినట్లుగా, వర్ధిల్లినట్లుగా, ప్రబలినట్లుగా చూస్తా ఉన్నామయ్యా. దావీదు తన తప్పును తాను సరి చేసుకున్నాడు, ఆలయమును, మందిరమును ప్రేమించాడు నాయన. ఈ అనుభవాలు మేము కలిగి మా కుటుంబాలను కూడా కాపాడుకుంటానికి సహాయం చేయమని యేసు నామములో కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.